Welcome to true9news. Division revenue అధికారికి వినతి పత్రం సమర్పించిన డివైఎఫ్ఐ నాయకులు. బద్వేల్ పట్టణంలోని చెరువులు, మోరీలు, వాగులను సైతం లెక్క చేయకుండా ఆక్రమించుకుంటున్న భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక డివిజన్ రెవెన్యూ అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డివైఎఫ్ఐ కడప జిల్లా అధ్యక్షులు ముడియం చిన్ని మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలో విచ్చలవిడిగా భూ కబ్జాదారులు చెరువులను, మోరీలను, వాగులను సైతం ఆక్రమించుకొని ఇళ్లు నిర్మాణాలను చేపడుతున్నారని, వారిపైన రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు చర్యలు తీసుకోవడం లేదని వారు తెలిపారు. ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని ఎలాంటి అనుమతులు లేకుండా ఇటికల్ ఫ్యాక్టరీ, సిమెంట్ దిమ్మెల ఫ్యాక్టరీలను నడుపుతున్న యాజమాన్యాలపై చర్యలు తీసుకోకపోవడం వెనక ఆంతర్యం ఏమిటి అని వారు అధికారులను ప్రశ్నించారు.
యువజన సమాఖ్య డివైఎఫ్ఐ బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బద్వేల్ పట్టణం విస్తరించడం వలన భూ కబ్జాదారులు ఈరోజు చెరువులు, మోరీలు, వాగులు, వంకలను సైతం వదిలిపెట్టకుండా ఈరోజు ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఈరోజు వేలాది రూపాయలు సొమ్ము చేసుకునేదాన్ని కూడా భూ కబ్జాదారులు కొండలను సైతం లెక్క చేయకుండా వాటిని ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి బద్వేలు పట్టణంలో ఉంది. కాబట్టి ఈరోజు బద్వేలు పట్టణంలో దొంగ పట్టాలు విపరీతంగా తయారు చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీటన్నిటిపైన ఈరోజు ఆర్డీఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు బద్వేలు పట్టణంలో ఎటు చూసినా చెరువులు సైతం ఈరోజు ఆక్రమించుకుంటూ వాగులను, మోరీలను కూడా ఈరోజు ఆక్రమించి పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టినటువంటి పరిస్థితి బద్వేలు పట్టణంలో ఉంది. అదేవిధంగా ఈరోజు ఇటుక బట్టీలు కానీ, సిమెంట్ దిమ్ముల ఫ్యాక్టరీ కానీ ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా ఈరోజు విచ్చలవిడిగా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి ఈరోజు ఇటుకల బట్టీలు, సిమెంట్ దిమ్ముల ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానివల్ల చెరువులు భూ ఆక్రమణదారుల వల్ల ఈరోజు రైతాంగం చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు కూడా గతంలో అనేక దఫాలుగా ఈ కబ్జాదారుల పైన వినతి పత్రాలు ఆందోళన రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా డివైఎఫ్ఐగా ఒకటే ఈరోజు అధికారులు చెప్తున్నాం, వెంటనే సంబంధిత అధికారులు అయితే ఇరిగేషన్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, అదేవిధంగా మున్సిపల్ అధికారులు కానీ ఇప్పుడైనా స్పందించి ఏదైతే చెరువులు అక్రమ గురవుతున్నాయో వాటిని వాళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలా. ప్రభుత్వ అనుమతులు లేకుండా ఈరోజు ఇటుకలు బట్టీలు కానించి అదేవిధంగా సిమెంట్ దిమ్ములు ఫ్యాక్టరీల వరకు ఈరోజు ప్రభుత్వ అనుమతులు ఎటువంటి అనుమతులు లేకుండా ఈరోజు కబ్జాలు చేసి ఈరోజు ఆక్రమించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీళ్ళపైన తక్షణమే ఆ సంబంధిత అధికారులపైన క్రిమినల్ కేసులు పెట్టాలా. అదేవిధంగా ప్రభుత్వ స్థలాలను ఈరోజు కాపాడాల్సిన బాధ్యత ఈ అధికారులపైన ఉంది కాబట్టి ప్రభుత్వ స్థలాలు కాపాడాలని చెప్పేసి కూడా ఈరోజు అధికారులు కోరుతున్నాం. అదేవిధంగా బద్వేల్లో ఎక్కడ చూసినా ఈరోజు పొద్దున్న లేస్తే సాయంకాలం వరకు భూపకారస్తులు, అదేవిధంగా భూ కబ్జాదారులు, దొంగ సంతకాలు తయారు చేసే వాళ్ళు, దొంగ పట్టాలు సృష్టించే వాళ్ళు టీములుగా తయారై ఈరోజు బద్వేలు విచ్చలవిడిగా ఎక్కడ ఖాళీ జాగా కనిపిస్తే అక్కడ ఖాళీ స్థలాలకు దొంగ పట్టాలు తీసుకొచ్చి ప్రభుత్వం వారు వాళ్ళ సంతకాలతో ఈరోజు మాకు ఇచ్చినారని చెప్పేసి ఎవరైతే పేద బిక్కి ఉండరో వాళ్ళని దౌర్జన్యం చేసి ఆ స్థలాలు లాక్కున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వ అధికారులు కానీ సంబంధిత అధికారులు కానీ ప్రభుత్వ స్థలాలు కాపాడాలా. అదేవిధంగా బాకరాబాద్ చెరువు ఉంది కాబట్టి ఆ చెరువును కూడా చాలామంది కబ్జా చేస్తాను కాబట్టి చుట్టూ బాకరాబాద్ చెరువు చుట్టూ ఫినిషింగ్ వేసి చెరువును కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల పైన ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించాలా. స్పందించకపోతే డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో కూడా కలెక్టర్ గారికి కూడా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోతే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలోనూ కూడా ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. చిన్ని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు.